జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో కొత్తవలస వాస్తవ్యులు పీసపాటి అప్పల నరసింహాచార్యులు వారి బృందంచే సుందరాకాండ పారాయణం, శ్రీరామ్ పట్టాభిషేకం అత్యంత కడురమణీయంగా గత మూడు రోజుల నుంచి నిర్వహించారు. అనంతరం ప్రతి శనివారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధనుర్మాసంలో అన్నప్రసాద వితరణలో మేము పాల్గొనడం మా అదృష్టమని, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలన్నారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని ఏడు వారాల పాటు స్వామిని నిష్ఠతో పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి అన్నారు. ఈ కార్యక్రమంలో గొరుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, పూడి శాంతి, పెంటకోట రాజు, వెంకటేష్, కుమారి మరియు ఆలయ సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుందరకాండ పారాయణ చేయాలని సంకల్పం చేశాం. అందులో భాగంగా విశాఖపట్నం జిల్లా కొత్త గాజువాక బాంబే వాంబే కాలనీలో వెలసిన గరుడాద్రి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అరవై ఎనిమిదో సుందరకాండ పారాయణ చాలా వైభవంగా
బాంబే కాలనీ సర్గలు సర్గలు అరవై అరవై ఎనిమిది అరవై ఎనిమిది పారాయణ ఇక్కడ జరగడం విశేషం
అరవై ఎనిమిదో అరవై ఎనిమిది సుందరకాండ అరవై ఎనిమిది స్వర్గలండి. అరవై ఎనిమిదోది ఇక్కడ చేయడం చాలా విశేషంగా ఉంది.
విశేషం
ప్లస్ శనివారం, ప్లస్ నిరాతోత్సవం, ప్లస్ ధనుర్మాసంలో ఈ ఆ సుందరకాండ పారాయణ అనేది పట్టాభిషేకం చాలా విశేషంగా మనం చేసుకున్నాం. ఏంటంటే రాముడు ఒక వ్రతం పూనాడట, రెండు చేతులు ఎవరైతే అంజలి చేసి నన్ను నన్ను ఎవరైతే శరణు వేడతారో వాళ్ళని నేను రక్షిస్తానని వ్రతం పూనాడట.
అరవై ఎనిమిది సర్గలు అరవై ఎనిమిది పారాయణం చాలా విశేషం.
ఆ వ్రతాన్ని ఎప్పుడైతే మనం రెండు చేతులు పెట్టి మనం ప్రార్థిస్తామో మనకి కంపల్సరిగా మనకి రక్షించేవాడు రామచంద్రుడు, మీ వెంటే ఉండి ఎప్పుడు నిన్ను విడవక.
గాజువాక నియోజకవర్గంలో సాక్షాత్తు ఈ ఉత్తర ద్వారంలో వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర అనునిత్యం ప్రతి శనివారం కూడా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే విశేషం, స్వామివారి దగ్గరికి ఎవరైనా వచ్చి స్వామిని ఒక్కసారి చూసి వాళ్ళు మొక్కుబడి మొక్కుకుంటే చాలు, వారు ఏడు వారాలకు ముందే స్వామి తాలూకా మహిమేదో చూపుతూ ఉంటాడు. అంతటి మహిమ అంటే మనం చెప్పే కంటే వాళ్ళు వచ్చి ఆ యొక్క ఆనందాన్ని పొందితే వాళ్ళ నోటిని చెప్తే అంతటి అభ్యర్థాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మరి ఈ రోజుకి ఈ ధనుర్మాసంలో మూడు రోజుల నుంచి మరి స్వామివారు కొత్త వలస నుంచి వచ్చి ఈ టీం అంతా కలిపి ప్రతి ఒక్క ఆలయం దగ్గర కూడా భక్తి భావనలో ఈ సుందరాకాండ పారాయణం ఈ మూడు రోజుల నుంచి కూడా చాలా చక్కగా కొనసాగిస్తూ మరి ఈ రోజుని రాముల వారి పట్టాభిషేకం కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.
ఓం నమో వెంకటేశ్వర. ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో శ్రీ శ్రీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ధనుర్మాసంలో ప్రత్యేకంగా భాగంగా ఈరోజు తెల్లవారుజామున కూడా నుంచి స్వామివారి శ్రీదేవి భూదేవి మహా అభిషేకం జరిగింది. అభిషేకంతో పాటు ఈరోజు పెద్దల గౌరవనీయులు ఈ అప్పలనరసింహాచార్య వారి ఆధ్వర్యంలో గీతాపారాయణం చేయడం చాలా సంతోషకరం, చాలా శుభదినం కూడా. ఎందుకంటే ఈ రోజు వైకుంఠ ఈ మా ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి ఏం చేసినా ఆరాధన ప్రీతులు. అందులో భాగంగా ఈ రోజు రాములవారి పట్టాభిషేకం కూడా నిర్వహించారు. అంటే వారికి మా ఆలయం తరపు నుంచి కూడా ప్రత్యేక అభినందన తెలియజేయాలి. అలాగే గాజువాక ప్రజలు అందరూ కూడా, జిల్లా ప్రజలు అందరూ బాగాలని ఉద్దేశంతో మంచి సంకల్పంతో నూట ఎనిమిది దేవాలయాలు చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో అరవై అరవై ఎనిమిదో దేవాలయంలో మాకు ఇక్కడ పెద్దలు మా సోదరుడు రమణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆలయ గణపతి మంజుల ఆధ్వర్యంలో అది అహర్నిశలు ఉదయం నుంచి ఐదు గంటల నుంచి కూడా ఉదయం లేచి ధనుర్మాస కార్యక్రమం ప్రత్యేక పూజ జరగడం జరిగింది. ఈ పూజల్లో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఆలయ కమిటీలో ఉన్న కులమత రాజకీయాలు లేక ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు సోదరులు సోదరి మరి మా ఎవరు అన్ని రకాలు చూస్తున్న మన తిప్పల స్వాతి గారికి, పప్ప లక్ష్మి గారికి.
అయినా ముందుగా చెప్పాలంటే అండి, ఈ గుడి ఇవాళ రోజున ఇంత సుందరవనంగా తయారైందంటే అది ఒక మహిళ ఇది అని చెప్పుకోవాలి. ఎన్నో సమస్యలు వచ్చినా సరే దేవుడిని నిలబెట్టాలన్న సంకల్పంతో ఎన్నో ఎదుర్కొని ఈ రోజు ఇంత ఇదిగా అయింది. మరి మా చిన్నబ్బాయి బాలకృష్ణ ఐర్లాండ్ వెళ్తాకి వీసా ప్రాబ్లం వచ్చింది. అప్పుడు నేను అనుకున్నాను, స్వామివారిని కోరుకున్నాను, స్వామి ఇలా ప్రతిదానికి ఇలా అడ్డు వస్తుంది, మీరే చూడాలంటే ఖచ్చితంగా వచ్చే వారానికల్లా మా బాబుకి వీసా జరగడం జరిగింది. ఆ దేవుడు కృప లేక ఈ అనివార్యం కారణం వల్ల ఈ మధ్య రా రాలేకపోతున్నాను. మళ్ళీ దేవుడు కృపతో రెండు మూడు వారాల నుంచి రా వస్తడం జరుగుతుంది. మరి శనివారం శనివారం అన్నదానం కార్యక్రమం చేయాలంటే చాలా పెద్ద విషయం అండి. అది సునాతనంగా చేస్తున్నా మరి మా స్నేహితురాలు మంజుకు గాని దొడ్రావణ గారిని గాని మేము మా తరపు నుంచి ఎంతో గౌరవం అందిస్తున్నాము.